okamaata, దర్శకధీరుడు రాజమౌళి మన తెలుగు ఇండస్ట్రీలోని ఏ పెద్ద హీరోతో సినిమా ప్లాన్ చేసినా ప్రేక్షకుల అంచనా మాత్రం అంతకంతకు పెరిగిపోతుంది. ఇక హీరోల్లో మహేష్ బాబు గురించైతే ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ప్రస్తుతం రాజమౌళి ఎస్.ఎస్.ఎం.బి. 29 సినిమా తీస్తున్న సంగతి తెలిసిందే. వీళ్ళిద్దరి కాంబోలో వస్తున్న ఈ సినిమా ఇప్పటికే భారీ అంచనాలను పెంచేసింది. అయితే మహేష్ బాబు షూటింగ్ నుండి కాస్త విరామం తీసుకొని మాల్దీవ్స్లో చిల్ అవుతున్నారు. తన ఫ్యామిలీతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్న ఫోటోలు నెట్టింట ఫుల్ వైరల్ అవుతున్నాయి. స్విమ్మింగ్ పూల్లో చిల్ అవుతున్న ఫోటోలను మహేష్ బాబు తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేస్తూ తన ఆనందాన్ని వ్యక్తం చేశారు. అద్భుతమైన స్టే అందించిన జొయాలికి ధన్యవాదాలు అంటూ పోస్ట్ చేశారు మహేష్. ఇప్పటికే ఎస్.ఎస్.ఎం.బి. 29 సినిమా షూటింగ్ 40% పూర్తయిందని సమాచారం. అంతేకాదు, సినిమాలోని దాదాపు 90% సన్నివేశాలు ఈస్ట్ ఆఫ్రికాలోని కెన్యాలోనే చిత్రీకరించారట. ఇప్పటికే క్రూ మొత్తం అక్కడ షెడ్యూల్ కంప్లీట్ చేసుకుని హైదరాబాద్ కూడా తిరిగి వచ్చేశారట. ఇక కథ మాత్రం కొంచెం డిఫరెంట్గా పురాణ కథల ఆధారంతో యాక్షన్ అడ్వెంచర్గా రూపొందుతోంది. ఇక హీరో మహేష్ బాబు మాత్రం ప్రపంచ యాత్రికుడి పాత్రలో కనిపించబోతున్నారు. కానీ ఫ్యాన్స్ మాత్రం మహేష్ తాజా అప్డేట్స్ కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు.